Praise the Lord. అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృప మీ అందరికీ తోడైయుండును గాక. ఈ సమయంలో దేవుడు మనందరికీ మరొకసారి నూతన దినం ఇచ్చి ఉన్నారు. ఈ యొక్క నూతన దినంలో మనం అందరం కలిసి ప్రార్థన పూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ సమయమందు వాక్యం కొరకు మనం అందరం కూడా ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. రాత్రి అంతా మాకందరికీ మంచి నిద్రనిచ్చి మరొకసారి నూతన దినంలో నిన్ను మహిమపరచుటకు, నిన్ను ఘనపరచుటకు, నిన్ను స్తుతించుటకు మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశం నాకై నీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినం రావాల్సినటువంటి దివ్యమైన ఆశీర్వాదాన్ని మాకు మెండుగా దయచేయండి. ఈ దినమంతా నీతో మంచి సహవాసం కలిగి ఈ లోకంలో జీవించినట్లుగా నీ కృప మాతో పాటు ఉంచండి. ఈ రోజు ఈ సమయమందు ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడబోతున్న ప్రతి మాటకై నీకు వందనాలు. ఈ వాక్యం చేత మమ్మల్ని బలపరచండి. మా జీవితాన్ని ఇంకా ఆత్మీయంగా లోతులోనికి నడిపించినట్లుగా మీరు మాకు సాయం చేసి మీరే మా ద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందుకోగలరని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఒకవేళ మనల్ని దేవుడు దీవించాలి అనుకున్నాడు అనుకోండి, మన జీవితాన్ని మార్చాలి అనుకున్నాడు అనుకోండి, మన జీవితంలో ఆయన గొప్ప కార్యం చేయాలి అనుకున్నాడు అనుకోండి, మనల్ని దేవుడు అభిషేకించాలి అని అనుకున్నాడు అనుకోండి, దేవుడు మనల్ని గొప్ప వ్యక్తిగా మార్చాలనుకున్నప్పుడు ఈ లోకంలో మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ దిన స్థితిలో ఉన్నా, ఏ పెంట కుప్పలో ఆ ఉన్నటువంటి పురుగు వల్లే మన జీవితం ఉన్నా, ఏ పరిస్థితి మనలో ఉన్నా, ఆ పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు తారుమారు చేసి నువ్వెక్కడున్నా సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఏ బలహీనతతో ఉన్నా సరే, నువ్వు ఏ పాపములో ఉన్నా సరే, వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి దేవుడు నీ పట్ల ఏ ఉద్దేశాన్ని అయితే కలిగి ఉన్నాడో, ఏ విధంగా అయితే నిన్ను దీవించాలి ఆశ కలిగి ఉన్నాడో, వాటన్నిటిని దేవుడు నీ జీవితంలో తగిన సమయం మందు నెరవేరుస్తాడు. మీరు దయచేసి భయపడొద్దు. నా జీవితం మారలేదు, నా బతుకు మారలేదు, నా జీవితం ఇంతేనా, నా బతికింతేనా అని మీరు దయచేసి మీరు బాధపడొద్దు. ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిగతులన్నింటినీ కూడా దేవుడు ఒక దినం మార్చేస్తాడు. మనందరికీ తెలుసు దావీదు గారు. దావీదు గారు అంటే గొప్ప మహారాజు అని మన అందరికీ తెలుసు కదా. కానీ ఒకప్పుడు ఆయన ఒక చిన్న మందను కాచుకునేవాడు, చిన్న గొర్రెల మందను మేపుకునేవాడు. ఆ చిన్న మందకైనా ఒక కాపరిగా, ఒక మాటలో చెప్పాలంటే ఇంట్లో కూడా ఆయనకు గుర్తింపు లేదు, సొంత ఇంట్లో కూడా అతనికి గుర్తింపు లేదు. ఒక దినము దేవుడు యెషయా కుమారులలో ఒకరిని అభిషేకిస్తాను అని చెప్పి సమూయేలు గారితో దేవుడు సెలవిచ్చాడు. సెలవిచ్చినప్పుడు ఆ యెషయా గారి ఇంటికి సమూయేలు గారు వచ్చారు. వచ్చిన తర్వాత తన కుమారులందరూ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఒక్కొక్కరిని అందరినీ చూశాడు. అబ్బో, ఈయన హైట్, ఈయన పర్సనాలిటీ బాగుంది, దేవుడు ఇతన్ని ఆశీర్వదిస్తాడేమో అని అనుకున్నాడు, ఇతన్ని అభిషేకిస్తాడేమో అని అనుకున్నాడు. కానీ దేవుడు అన్నాడు, నువ్వు పై రూపాన్ని చూస్తావయ్యా, మనుషులందరూ కూడా పై రూపాన్ని చూచేవారు, కానీ నేను హృదయ అంతరంగంలో చూచేటటువంటి వాడిని. ఇతడు కాదు, ఇతడు కాదు, ఇతడు కాదు, ఇతడు కాదు. అతను కలిగినటువంటి కుమారులందరినీ పిలిపించాడు. దేవుడు అంటాడు, ఇతడు కాదు, ఇతడు కాదు, ఇతడు కాదు అని అన్నప్పుడు, నీ కుమారులందరూ ఇక్కడే ఉన్నారా, ఇంతేనా అని అన్నప్పుడు, ఉన్నాడయ్యా ఒక ఆయన కడసరి వాడు, వాడు గొర్రెలు మేపుతున్నాడు అని అన్నాడు. అంటే ఒక ప్రవక్త వచ్చి నీ పిల్లలందరినీ పిలిపివయ్యా, నీ పిల్లల్లో ఒకరిని దేవుడు అభిషేకించబోతున్నాడని ఆ మాట చెప్పిన తర్వాత తన తండ్రి అయినటువంటి యెషయా గారు ఎట్లా మరి దావీదు కుమారుడు కాదా, దావీదు కొడుకు కాదా, దావీదు వారసుడు కాదా? ప్రవక్త వచ్చి నీ పిల్లలందరినీ కూడా తీసుకురామన్నప్పుడు చిన్నోడైతేంది పెద్దోడైతేంది అందరినీ తీసుకురావాలి కదా. తీసుకురాలేదంటే దావీదు అతని దృష్టిలో ఎన్నికలేని వాడిగా ఉన్నాడు, మనుషుల దృష్టిలో తృణీకరించబడినటువంటి వాడిగా ఉన్నాడు, విలువ లేని వాడిగా ఉన్నాడు. కానీ దేవుడు అన్నాడు, అతన్ని పిలువమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తన తండ్రి దృష్టిలో చాలా చిన్నవాడిగా ఉన్నాడు, ఎన్నిక లేనటువంటి వ్యక్తిగా దావీదు ఉన్నాడు. కానీ నీ కుమారులు ఇంతే మందా అని అన్నప్పుడు, అయ్యా నాకు ఒక చిన్న కుమారుడు ఉన్నాడు, సరే వాడిని పిలిపిస్తానని అంటే, సరే వాడిని పిలిపించు, ఆయన వచ్చేంత వరకు మేము ఇక్కడే ఉంటామని చెప్పేసి, ఏ ఎన్నిక లేనటువంటి వ్యక్తిగా అయితే ఉన్నాడో, ఏ చిన్న మందకైతే గొర్రెల కాపరిగా ఉన్నాడో, ఏ ఏ వ్యక్తి అయితే తన తల్లికి తండ్రికి ఆ యొక్క గ్రామానికి అంతటికీ దూరంగా ఉండి ఎడారిలో గొర్రెలు మేపుతున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడో, అతడు తిరిగి సమూయేలు ప్రవక్త యొద్దకు వచ్చేంత వరకు కూడా, తన తండ్రి ఇంటికి వచ్చేంత వరకు కూడా సమూయేలుతో పాటు అక్కడ దేవుడు కూడా దావీదు గారి కొరకు వెయిట్ చేయడం జరిగింది. ఎంత గొప్ప విషయం కదండి. ఎంత ఒక అరణ్యంలో, ఎడారిలో, అడవిలో ఉన్నటువంటి దావీదు గారిని తీసుకొని రావాలంటే అంత ఈజీయా? మనలాగా ఏమైనా ఫోన్లు ఉన్నాయా ఒక ఫోన్ చేస్తే రావడానికి? ఈయన వెళ్ళాలి, మళ్ళీ ఆయనను తీసుకొని రావాలి అంటే ఎంత సమయం పడుతుందో ఒకసారి ఆలోచించండి. అంత సమయం వరకు దావీదు గారి కొరకు, అంటే ఎవరు దావీదు ఆ రోజు గొర్రెల కాపరి, గొర్రెల కాపరి అంతే. తన తండ్రి దృష్టిలో, తన ఇంట్లో, తన ఇంటి వారి దృష్టిలో కూడా విలువ లేనటువంటి వ్యక్తిగా దావీదు గారు ఉన్నారు. అలాంటి దీన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చేంత వరకు ఒక సమూయేలు ప్రవక్త ఆయన వస్తున్నాడంటే ఇశ్రాయేలీయులందరూ కూడా నువ్వు సమాధానంగా వచ్చుచున్నావా, కోపంతో వస్తున్నావా అని చెప్పి భయపడేవారు. అలాంటి బలమైనటువంటి ప్రవక్త, ప్రవక్తతో పాటు సృష్టికర్త అయినటువంటి దైవం దావీదు గారు వచ్చేంత వరకు కూడా వెయిట్ చేశారు. ఆయన వచ్చిన వెంటనే, దావీదు గారు వచ్చిన వెంటనే దేవుడు అన్నటువంటి మాట ఏంటో ఒకసారి గమనిద్దామా? చూద్దాం రండి. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము చూడండి, పన్నెండు వచనం మీరు గమనించండి. అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రనివాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయక. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంతోషకరమైనటువంటి మాట దేవుడు సెలవిచ్చాడు తెలుసా? ఏమన్నాడు తెలుసా? సమూయేలు నువ్వు లేవయ్యా అని అన్నాడు. అంతే.
నువ్వు లేవయ్యా, నువ్వు లే, నువ్వు లేచి నిలబడో, నిలబడి నేను ప్రేమించుచున్నటువంటి నా సేవకుడు, నేను ఎన్నుకోబోతున్నటువంటి నా దావీదు, నా కుమారుడు, నువ్వు లేచి నువ్వు నిలువబడి వాడిని నువ్వు అభిషేకం చేయని అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎవరినైతే ఎన్నుకుంటాడో, దేవుడు ఎవరినైతే కోరుకుంటాడో వారిని ఏ స్థితిలోనైనా, అలా అన్నలు అందరూ అనుకున్నారు, నన్ను అభిషేకిస్తాడేమో, నన్ను అభిషేకిస్తాడేమో అని అందరూ అనుకున్నారు. నా హైట్, నా పర్సనాలిటీ, నేనే పనికి వస్తాను దేవుని అనుకున్నారు. కానీ చిన్నవాడు, బాలుడు, చిన్నవాడిని దేవుడు అందరి బలవంతుల ముందు అభిషేకం ఇచ్చాడండి. కన్న తండ్రే కుమారులతో పాటు తీసుకొని రాలేదు. సమూయేలు ప్రవక్త చెప్తే, దేవుడు చెప్తే అప్పుడు దావీదును పిలిపించారండి. అప్పటి వరకు దావీదుని పిలిపించలేదు. అంటే ఎన్నిక లేనటువంటి వ్యక్తిని దేవుడు గొప్ప వ్యక్తిగా మార్చాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని యొక్క బలమైనటువంటి వాగ్దానం ఉంది మనకు. ఎన్నిక లేని వాడు ఒక దినము బలమైన జనమగును. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎన్నిక లేని స్థితిలో ఉన్నావో, తృణీకరించబడినటువంటి స్థితిలో ఉన్నావో, గాయపరచబడినటువంటి స్థితిలో ఉన్నావో, రోగంతో ఉన్నావా, బలహీనతతో ఉన్నావా, సమస్యతో ఉన్నావా, దిగులుతో ఉన్నావా, అంధకారంలో ఉన్నావా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిగతులన్నీ కూడా దేవుడు మార్చి ఒక దినం నిన్ను గొప్పవాడిగా చేయబోతున్నాడు. ఒక గొర్రెల కాపరి, ఒక చిన్న మందకు గొర్రెల కాపరి, తన తండ్రి ఇంట్లో కూడా తనకు విలువ లేనటువంటి వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలుకు రాజుగా నియమించాడు. దేవునికి స్తోత్రం. ఇది కృప, ఇది కృప, దేవుని కృప. ఆ దేవుని కృప నీ మీద ఉన్నట్లయితే నువ్వే స్థితిలో ఉన్నా ఆ స్థితిలో దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు, దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప మార్పును దేవుడు తీసుకురాబోతున్నాడు. నువ్వు భయపడద్దు, దిగులు పడద్దు. దావీదు ఎప్పుడు దేవా నన్ను దీవించు, నన్ను అభిషేకించమని మనలాగా ఎప్పుడు ప్రార్థన చేయలేదు. ఆయన దేవునికి ఇష్టంగా ఉన్నాడు అంతే. ఈరోజు నువ్వు కూడా దేవునికి ఇష్టంగా ఉన్నట్లయితే దేవుడు తగిన సమయమందు నిన్ను అభిషేకిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, గొప్పవాడిగా మారుస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ఈ రోజు నాయన మమ్మల్ని మీరు దర్శించిన విధమునకై నీకు వందనాలయ్యా. దేవా, ఆనాడు గొర్రెల కాపరైనటువంటి తన తండ్రి ఇంట్లోని విలువలేనటువంటి ఎన్నిక లేనటువంటి దావీదును తండ్రి మీరు అభిషేకించారు. తండ్రి, ఈ రోజు ఎన్నిక లేనటువంటి మమ్మను కూడా నీ ఆత్మ చేత, బలము చేత నింపి మమ్మల్ని అభిషేకించి ఆశీర్వదించి నీ కొరకు ఈ లోకంలో మహిమగా జీవించినట్లుగా సహాయం చేయండి. ప్రత్యేకంగా ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి వారిని కూడా మీరు దర్శించి దీవించి ఆశీర్వదించగలరని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరి ఇంతవరకు మీరు ఈ ఛానల్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారికి ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వింటున్నటువంటి వాక్యాన్ని అనేకులకు వినిపించండి. మీ ద్వారా అనేకులు వెలుగులోనికి వచ్చినట్లుగా, మిమ్మల్ని దర్శించిన వాక్యం ఎదుటి వారిని కూడా దర్శించినట్లుగా దయచేసి ఈ వాక్యాన్ని అనేకులకు మీరు షేర్ చేయగలరని నా మనవి. మీ అందరికీ వందనాలు. దేవుడు నన్ను దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you.